హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. మన నాగా డివోషనల్ అండ్ బ్లాగ్స్కి స్వాగతం అండి. మనం ఈరోజు వీడియోలో ఓం నమో వెంకటేశాయ తిరుమల విమాన వెంకటేశ్వర స్వామి గురించి తెలుసుకుంటున్నామండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆనంద నిలయ విమానం మీద వాయవ్య మూలకు గూడు లాంటి చిన్న మందిరం వెండి మరక తోరణంతో అలంకరించబడింది. ఆ మందిరంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి మూలమూర్తిని పోలిన చిన్న విగ్రహం ఉంది. ఆయనకు ఇరువైపులా గరుత్మంతుడు, హనుమంతుడు ఉంటూ సేవిస్తూ ఉన్నారు. ఆనంద నిలయ విమానంపై వేంచేసి ఉన్నందువల్ల ఆయన విమాన వెంకటేశ్వరుడుగా పిలువబడుచున్నాడు. ఈ విమాన వెంకటేశ్వర స్వామి వారిని తొండమాన్ చక్రవర్తి ఏర్పాటు చేశాడని వెంకటాచల మహత్యం ద్వారా తెలుస్తోంది. ఈ విమాన వెంకటేశ్వర స్వామి వారి దర్శనం గర్భాలయంలో స్వయంభూమూర్తిగా వేంచేసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి మూల విరాణ్మూర్తి దర్శనంతో సమానమని విశ్వాసం. మనము గర్భగుడిలో ఉన్న వెంకటేశ్వర స్వామి దర్శనం చేసినంత పుణ్యమటండి ఈయన కూడా, ఈయన్ని దర్శించుకుంటే విమాన వెంకటేశ్వర స్వామిని. ఒకవేళ ఆనంద నిలయంలోని మూలమూర్తి దర్శనం కాకపోయినా ఈ విమాన వెంకటేశ్వరుని దర్శిస్తే చాలట, యాత్రా ఫలితం దక్కుతుందట. చూడండి, కొత్త విషయం తెలుసుకున్నాం మనం. పూర్వం భక్తులు విమాన ప్రదక్షిణ చేస్తూ ముందుగా విమాన వెంకటేశ్వర స్వామి వారిని దర్శించిన తర్వాతే ఆనంద నిలయంలోని మూలమూర్తిని దర్శించేవారట. పెరుగుతున్న భక్తుల రద్దీ దృష్ట్యా ముందు శ్రీ మూలమూర్తిని దర్శించుకున్న తర్వాతే విమాన వెంకటేశ్వర స్వామిని దర్శించడం జరుగుతూ ఉంది. ఈ విమాన వెంకటేశ్వర స్వామి వారిని దర్శించిన సర్వజీవుల పాపాలు తొలుగుతాయి. అంతేకాదు సర్వశుభాలు కలుగుతాయట. ఆనంద నిలయ విమానం మీద ఉన్న ఈ వెంకటేశ్వర స్వామి వారు శ్రీ వ్యాసతీర్థుల వారి కాలం నుండి ప్రాధాన్యాన్ని, విశిష్టతను సంచరించుకున్నాడు. శ్రీకృష్ణదేవరాయల వారి కాలంలో ప్రసిద్ధి పొందిన ద్వైతపీఠ సంప్రదాయం ప్రవర్తకులు ఈ వ్యాసతీర్థులు. కృష్ణదేవరాయలకు కలిగిన కుహు యోగమనే కాలసర్పదోషం నుండి కాపాడడానికి విజయనగర సింహాసనాన్ని తానే అధిష్ఠించినారట.
అందువల్లే ఈ యతీశ్వరులకు రాయలు అనే బిరుదు నామం ఏర్పడి వ్యాసరాయలుగా లోకంలో ప్రసిద్ధి పొందినారు. తదుపరి శ్రీ వ్యాసరాయలు తిరుమల శ్రీవారి ఆలయంలో సుమారు 12 సంవత్సరాల పాటు అర్చనాధికములు నిర్వహించినారట. ఆ సమయంలో విమాన వెంకటేశ్వర స్వామి వారి సన్నిధిలో పారాయణలు, దర్శనాదులు అత్యంత ప్రాధాన్యాన్ని సంతరించుకున్నాయి. అందువల్లే శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించిన తరువాత విమాన ప్రదక్షిణ మార్గంలో నడుస్తున్న భక్తులు ఈ విమాన వెంకటేశ్వర స్వామి వారిని దర్శించడం కూడా ప్రధాన ఘట్టంగా పరిగణిస్తారు. ఇదండి విమాన వెంకటేశ్వర స్వామి గురించి తెలుసుకున్నాం మనం ఈరోజు. సారీ, ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదములు. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు.